చిదానందలోల శివానందలీలా సదా రామనామా జానలీలా. ఆ సదా రామనామా జానలీలా. మదిలో నిన్ను మరువముకేలా సదయుడవైగా విదేలా పదభక్తిని మాకినవేళ పావన నిన్ను విడజాలా. మదిలో నిన్ను మరువముకేలా సదయుడవైగా విదేలా పదభక్తిని మాకిడవేళ పావన నిన్ను విడజాలా. నీ పాదభక్తి నిచ్చున్ ఇది గైకొను జ్యోతుల మాల. చిదానందలోల శివానందలీలా సదా రామనామా ధ్యానలీల. ఆ సదా రామనామా ధ్యానలీల. కరుణించుమురా కపివీరా మురవిని రామాదరిజేరా పరవాడని నన్ను దలపకురా పావనాత్మ పాలింపుమురా. కరుణించుమురా కపివీరా మురవిని రామాదరిజేరా పరవాడని నన్ను దలపకురా పావనాత్మ పాలింపుమురా. వీరాంజనేయ సన్నుని గేయ రామాచిగిరి నిలయ చిదానందలోల శివానందలీలా సదా రామనామా ధ్యానలీల. ఆ సదా రామనామా ధ్యానలీల.